నిన్న ఆరుద్ర గారికి సంబంధించినటువంటి ఒక శతజయంతి సభ లాంటిది తెలకపల్లి రవి గారు, కానీ వెంకయ్యనాయుడు గారు. ఈ మధ్య వెంకయ్యనాయుడు గారిది ఒక వీడియో చూసిన తర్వాత పాపం ఆయన అనవసరంగా మనం ఎందుకు వ్యంగ్యంగా మాట్లాడాలి అనిపిస్తుంది. ఆయన వయసుకైనా గౌరవం ఇవ్వాలి కదా. తెలుగుకు సంబంధించినటువంటి సభలు సమావేశాలకి విరివిగా హాజరవుతున్నారు కదా ఆయన. ఈ కోణంలోనే ఆరుద్ర గారికి సంబంధించి వారి సంకలనం, ఆ కథలు కానీ ఇంకొకటి కానీ ఆ సంకలనాన్ని రిలీజ్ చేశారు ఆయన. వాళ్ళ అమ్మాయి చింతామణి గారు, చింతామణి గారి అబ్బాయి గౌతమ్ చింతామణి, అంటే ఆరుద్ర గారి మనవడు. అంటే మామూలుగానే మనకు చెప్తా ఉంటారు కదా, పండిత పుత్ర పరమసొంఠ అనే, ఎవరు దాన్ని ఆద్యులో తెలియదు కానీ ఒక రంగంలో ఉన్న వారి బిడ్డలు కానీ వారసులు కానీ ఆ రంగంలో లేకపోతే ఈ సామెతను ఎక్కువ వాడుతూ ఉంటారు. అది యాప్ట్ కాకపోయినా కూడా, అయినా కూడా వాళ్ళ మనవడు కూడా ఒక ఇంగ్లీష్ పోయిట్ అంటే అది ఒక ఆనందకరమైన విషయం. ఆరుద్ర గారి గురించి అంటే మాకు తెలిసింది ఏంటంటే కృష్ణ గారికి అదృష్టరేఖ, అదృష్టరేఖ రచయితగా దాన్ని మోసగాళ్ళకి మోసగాడిగా తీశారు. అట్లా ఆరుద్ర గారు అంటే మనకు అభిమానం. త్వమేవాహం ఒకటి, అది చూసిన తర్వాత శ్రీశ్రీ గారు ఇక నేను పద్యాలు కవితలు రాయకపోయినా పర్వాలేదు అన్నారట. అంటే నాకన్నా గొప్పగా రాసేవాడు ఉన్నాడు కదా అని. ఇవన్నీ స్వోత్కర్షలు అంటారు, సెల్ఫ్ డబ్బా. మనం తప్పితే ఎవడు రాయలేడు, నేను శిష్యుడిగా ఉన్నానంటే ఆ గురువు ఎంత గొప్పవాడని ఇంకో మేధావి అన్నారు కదా. అంటే మనకి విద్వత్తు ఉంటే కాస్త కూస్తో అహంకారం లాంటిది కూడా వస్తుంది అంటారు కదా. ఆ కోణంలో ఆరుద్ర గారికి సంబంధించి ఇంకా మళ్ళీ వారి భార్య రామలక్ష్మి గారు, ఆవిడ ఈ తెలకపల్లి గారి ఇంటర్వ్యూలతోనే ఈ తరం వాళ్ళకి ఎక్కువ మంది పరిచయం అయింది. రామలక్ష్మి గారు, అప్పట్లో భానుమతి రామకృష్ణ గారు, సావిత్రి గారు, వీళ్ళందరూ నటనా రంగంలో వాళ్ళు ఉంటే ఈమె రచయిత్రిగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించటము. ఆ గోరింటాకు సినిమాకి కూడా రాసినట్టున్నారండి, if I'm not wrong. అట్లా ఆరుద్ర గారికి సంబంధించినటువంటి సమగ్ర ఆంధ్ర సాహిత్యం ఒకటి, త్వమేవాహం ఒకటి, ఈ రెండు బహుశా అందులోనే అనుకుంటా. ఒక ఈ మధ్యనే ఒక పెద్దాన్ని పంపించారు త్వమేవాహం. అది చూస్తే ఆ రోజుల్లోనే మెదడులో స్టెన్ గన్ పెట్టి పేల్చినట్లు అనే ఒక పదప్రయోగం ఆయనదే అనుకుంటా. ఈ రోజుకి మేము వాడలేకపోతున్నాం, అంత పవర్ఫుల్గా. ఎక్కువ చదివితే ఎక్కువ పదకోశం అంటే వొకాబులరీ పెరుగుతుంది. వొకాబులరీ లేకపోతే మాట్లాడలేరు, ఇంగ్లీష్ అయినా తెలుగు అయినా సరే. కొంతమంది మనం మాట్లాడే తెలుగు చక్కగా ఉంటుంది అంటారు. చక్కగా ఉందంటే మేము అవి విన్నాము, నేర్చుకున్నాము, చదివాము, వాడుతున్నాం కాబట్టి. వాడలేదనుకోండి, ఎక్కడో చదివాను ఒకటి, పారని నీరు వాడని ఇనుము, నేను దానికి చేర్చేది ఏంటంటే మెదడు కూడా వాడబోతే తుప్పు పట్టిపోతుంది.
అలా ఆరుద్ర గారికి సంబంధించి కృష్ణ గారితో ఆయనకున్న అనుబంధం, అట్లానే ఆయన ద్వారా శ్రీశ్రీ గారి పరిచయం కావటం. పరిచయం అంటే ఆయనకేమి ఇంకొకళ్ళు పరిచయం చేయక్కర్లేదు. టీడీపీ కనుక పొట్టి శ్రీరాములకు గుర్తింపు ఇచ్చారని నిన్న చూసుకున్నాం కదా పేపర్లో. వీళ్ళు గుర్తింపు ఇవ్వబోతు పాపం ఆయన ఎవరో తెలియదు అన్నట్లుగా శ్రీశ్రీ గారు కృష్ణ గారికి పరిచయం అంటే వారి ద్వారా వీళ్ళకి పరిచయం. ఎన్ని సినిమాలకి రాశారు, వాటన్నిటిలోకి ఏంటంటే మనకి సినిమాలంటే ఇంట్రెస్ట్ కాబట్టి ఈ మోసగాళ్ళకి మోసగాడు ఒక చరిత్ర, ఆ చరిత్రని ముందు అదృష్టరేఖ అనే పేరుతో రాయటము, Mackenna's Gold, Good Bad and Ugly వీటి నుంచి తీసుకొని మన తెలుగుకి అన్వయిస్తూ రాయడం, పగడాల సుబ్బయ్య, ధర్మయ్య దొర ఇట్లాంటి పేర్లు, తెలుగు పేర్లు, తెలుగు ప్రాంతాల పేర్లు పెట్టి అది అసలు తెలుగు సినిమానే అనిపించేటట్టు తీయటం. ఆ తర్వాత కూడా చాలామంది తీశారు కౌబాయ్ సినిమాలు. చెత్త అంటే చెత్త పోగు చేసి మన మొహాన్ని వదిలారు. ఈ మధ్య ఒకటి రీ రిలీజ్ అయింది కదా, ఏదో ఇంగ్లీష్ సినిమాని తీసి తెలుగులో డబ్ చేస్తే ఎలా ఉండాలో అలా ఉండాలి మాకు అని ప్రొడ్యూసర్లు రాయించుకున్నారట. అలా ఉండటానికి ఇంగ్లీష్ సినిమానే డబ్బింగ్ చేయించుకోవచ్చు కదా. సరే, అది వేరేది. మనకి ఆ మోసగాళ్ళకి మోసగాళ్ళు ఆ కథా వస్తువుని ఎంచుకున్న ఏమంటారంటే ఎంచుకున్నటువంటి నేపథ్యం కానీ, ఆ తెలివితేటలు తెలుగు వాళ్ళకి ఇలా తీస్తే ఒక కౌబాయ్ సినిమా పడుతుంది అనడంలో శ్రీశ్రీ గారితో పాటు, అంటే శ్రీశ్రీ గారు దీనికి ఏం చేయలే, ఈ కథా రచన దాన్ని ఎట్లా తయారు చేసి ఇచ్చారు పద్మాలయ వాళ్ళకి, వాళ్ళు ఎలా తీశారు అని. మనకి ఆరుద్ర గారు అంటే ఒకటే గడ్డం పెంచుకొని ఒక కవి కుమారుడిలాగా ఉండే ఫోటోలు అవే కనిపిస్తూ ఉంటాయి. అయితే వీళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్లకుండా ఉంటే బెటర్. వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు రామలక్ష్మి గారు పచ్చి బూతులు తిట్టేవాళ్ళు అంట, బూతులు అంటే బూతులు కాదు, ఆ విమర్శలతో. అలానే శ్రీశ్రీ గారిని కూడా, శ్రీశ్రీ గారి భార్య ఇంటికి వెళ్ళేసరికి ఒకసారి ఈయన తాగి కక్కిన దాన్ని తుడుస్తూ ఊడుస్తూ ఉందంట. ఏంటిది కర్మ మనకి అని చెప్పేసి అంటే ఆమె రామలక్ష్మి గారు, మళ్ళీ రంగనాయకమ్మ గారు, ఇప్పుడు బతుకున్న వాళ్ళ ఓల్గా గారు, తెలుగు సాహిత్యంలో మహిళల ఇతివృత్తంగా రాసిన వాళ్ళలో వీళ్ళు టాప్ అని నా ఫీలింగ్ అనమాట. చాలా చక్కగా. ఇప్పుడు వెంకయ్యనాయుడు గారి ప్రస్తావన దేనికంటే, ఆయన పాపం మొన్న మధ్య ఏదో తెనాలిలో ఒక సభకి హాజరైనప్పుడు ఆ వయసును చూసి అనిపించింది, మనము ఆయన ఏదో పొలిటికల్గా ఒకటి రెండు మాట్లాడతాడు, దాన్ని పట్టుకొని మనం ఎందుకు విమర్శించాలి, ఆ వయసుకు గౌరవించాలి కదా. అంచేత ఇకపై మనం ఇంకేదో నాయుడు అంటే మానేద్దాం, మిగతా వాళ్ళు అనుకుంటే అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం నాకు తెలిసి ఏంటంటే ఆయన ఇది లాస్ట్ ఇన్నింగ్స్ కాబట్టి తెలుగు ఆ కథలు, రచయితలు, తెలుగు భాష వీటికి ఎక్కడికి పిలిచినా వస్తారని అనుకుంటున్నాను. అందులో భాగంగానే ఇప్పుడు ఆయన కమ్యూనిజంలో నేను నా కమ్యూనిజం అని ఆరుద్ర గారు బతికినంతకాలం కమ్యూనిజం మీద బతికారు, దానికే అంకితం చేశారని చెప్తూ ఈయన కమ్యూనిస్టు భావజాలానికి పూర్తి వ్యతిరేకం. అయినా కూడా ఏంటంటే గౌరవం, అట్లాంటి పరస్పర గౌరవాలు ఇచ్చి పుచ్చుకునే లీడర్లు ఇప్పుడు లేరు. ఒకళ్ళనొకరు పొడుచుకునే లీడర్లు కనిపిస్తుంటారు మనకి. అది పోవాలనుకుంటాం కానీ పోదు, మన మనసులో అలా ఉండిపోతుంది కదా. వాడు ఒక మాట అంటే మనం ఒక 10 మాటలు అందామని. ఈ పౌరుషాలు ఎలా తగ్గుతాయంటే నాయకుల లెవెల్ నుంచి తగ్గితే తగ్గుతాయి, లేదంటే ఇలానే ఉంటుంది. ఆరుద్ర గారి గురించి ఇంతసేపు మాట్లాడుతూ మనం వేరే విషయాలు మాట్లాడామంటే మన ఇంట్రెస్ట్ ఏంటంటే సూపర్ స్టార్ కృష్ణ గారితో ఉన్న అనుబంధం. ఎవరు రచయిత కావచ్చు, మేకప్ మ్యాన్ కావచ్చు, ఆర్టిస్ట్ కావచ్చు, డాన్సర్ కావచ్చు, ఒక చిన్న లైట్ బాయ్ కావచ్చు, ఆయనకు సంబంధించి ఆయనతో అనుబంధం ఉన్న వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. బై.